Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. Season change అయింది కాబట్టి డాండ్రఫ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా నాకు కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి ఇప్పటి నుంచే నేను కొంచెం కేర్ తీసుకుంటున్నాను. ఇది కర్డ్ ప్యాక్, ఏం లేదు, జస్ట్ మీ హెయిర్ లెంత్ని బట్టి కర్డ్ తీసుకోండి. ఇంకా ఈ కర్డ్లోని few drops of lemon juice కూడా యాడ్ చేసి రెండు మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసేసుకోవడమే. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా ఈ హెయిర్ ప్యాక్ అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా హెయిర్ వాష్ చేసి వచ్చేసిన తర్వాత మంచిగా దేవుడి పాటలు పెట్టాను. ఈ మధ్య దక్షిణామూర్తి స్తోత్రం నేర్చుకుంటున్నానని చెప్పాను కదా, కొంచెం కష్టం అవుతుంది. అంటే నా తెలుగు గురించి మీ అందరికీ తెలిసిందే కదా, కొంచెం ప్రొనౌన్సియేషన్ మిస్టేక్స్ అయితే ఉంటున్నాయి, అది ప్రాపర్ గా నేర్చుకోవాలి. ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్ కోసం ఆనపకాయ పప్పుతో పాటు అప్పడాలు వేయిద్దామని అనుకుంటున్నా. వియాన్కి లంచ్ బాక్స్ లో వామన్నం పెట్టించాను.
తర్వాత
కొంచెం ఇంకో చిన్న కోకోపీట్ ఏది వేసా.
ఆ, వస్తున్నా వస్తున్నా.
ఆషాఢం వచ్చిందని ఫస్ట్ మా ఇల్లు చూస్తేనే అర్థమవుతుంది, ఎందుకంటే ఎక్కడ లేని ఈగలన్నీ మా ఇంట్లోనే ఉంటాయి. నిద్రపోతున్నా కూడా ఈగలు మమ్మల్ని వదలవు, అంత మంచిగా ఫ్రెండ్షిప్ చేస్తాయి అన్నమాట ఆషాఢం మొత్తం మాతో. ఈ రోజు మధ్యాహ్నం లంచ్ లోకి ఆనపకాయ పప్పు అప్పడాలతో పాటు అమ్మ డాడీ కోసం అని చెప్పేసి కాకరకాయ కర్రీ చేసింది. అలా లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత ఈ రోజు ఈవినింగ్ స్నాక్స్ గా డోనట్స్ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ప్రిపేర్ చేయడం కదా, ఇంతకీ అది సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అనేది వీడియోలోనే షేర్ చేస్తా. అండ్ నెక్స్ట్ వీక్ నుంచి మన ఛానల్లో ఎవ్రీ ఆల్టర్నేట్ డే వ్లాగ్ వస్తుంది. ఈ మధ్య రెగ్యులర్ గా వీడియోస్ పెట్టాలి అంటే కొంచెం కష్టం అవుతుంది అనమాట. So I hope you all understand and keep supporting the same way as you done before. ఈ రోజు నుంచి వారాహి అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, ఎంతమంది పూజ చేసుకుంటున్నారు? మేమైతే చేద్దామని అనుకుంటున్నామండి. సో ఆ పూజ వీడియోస్ అన్ని కూడా ఈ ఛానల్లో అయితే రావు. ఎందుకు, రీజన్ ఏంటి అనేది డెఫినెట్ గా మీతో నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేసుకుంటాను. So stay tune to our channel. ఇప్పుడు ఇంకా నేను డోనట్స్ ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్లోని వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు గోరువెచ్చని పాలు తీసుకోవాలి. పాలు వేడిగా ఉన్నా లేకపోతే చల్లగా ఉన్నా ఈస్ట్ పొంగదు కాబట్టి గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. ఈ పాలల్లో టూ టేబుల్ స్పూన్ షుగర్, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ఈస్ట్, అలానే two tablespoons oil add చేసి మంచిగా ఈస్ట్ కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి.
ఈస్ట్ కరిగిన తర్వాతే మనం ఫ్లోర్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేను మైదా యూస్ చేస్తున్నాను, మీరు కావాలి అనుకుంటే గోధుమ పిండి అయినా యూస్ చేయొచ్చు, లేదా హాఫ్ మైదా హాఫ్ గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది సాఫ్ట్ డోలాగా ప్రిపేర్ చేసుకొని దాదాపుగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా మర్దన చేయాలన్నమాట. Then ఇంకా లిడ్ క్లోజ్ చేసేసి ఒక వన్ టు టూ అవర్స్ పాటు అలా పక్కకు పెట్టేయండి. ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశాను, ఎవరైనా గెస్ చేస్తే కమెంట్స్లో చెప్పండి. సో నేను చేసిన మిస్టేక్ ఏంటి అనేది ఈ వీడియోలోనే చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో చూసారు కదా, డో అయితే ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టూ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము ఎంతవరకు రేజ్ అయింది అని. ఒక టూ అవర్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే నేను ఎలా పెట్టానో సేమ్ అలానే ఉంది ఆ డో, ఏమాత్రం రేజ్ అవ్వలేదు, అంటే ఈస్ట్ యాక్టివేట్ అవ్వలేదు నేను చేసిన మిస్టేక్ వల్లనే. అది నాకు చూడగానే అర్థమైపోయింది. కాకపోతే చిన్న హోప్ అనమాట, అట్లీస్ట్ కొంచెం ప్లఫీగానైనా డోనట్స్ వస్తాయి అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇక్కడైతే ఫస్ట్ చిన్న batches small amount of dough తీసుకొని అది మంచిగా నీట్ చేసిన తర్వాత రోలర్ పిన్ తో రోల్ చేసుకోవాలి. అండ్ అలానే మనకి డోనట్ షేప్ కట్టర్స్ ఉంటాయండి, వాటితో అయితే డోనట్స్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి లేకపోతే గనక ఇలా కర్రీ బౌల్స్ ఉంటాయి కదా, వాటితోని ఒక షేప్ ప్రిపేర్ చేసుకొని మధ్యలో హోల్ ఉంటుంది కదా డోనట్ కి, దానికోసం అయితే నేను బాటిల్ క్యాప్ యూస్ చేశాను. సో ఆ రెండు యూస్ చేసి ఫైనల్ గా డోనట్ షేప్ అయితే ఇలా క్రియేట్ చేశాను. ఇంకా డోనట్స్ అన్ని ఎలా ప్రిపేర్ చేసిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ బాగా వేడిగా మరిగించిన తర్వాత డోనట్స్ వేసి కంప్లీట్ లో ఫ్లేమ్ లో పెట్టేసి అవి డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ లో కానీ హై ఫ్లేమ్ లో కానీ పెట్టి చేస్తే ఆ డోనట్స్ లోపల వరకు వేగవు, బయట వేగిపోతే గానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. అందుకనే లో ఫ్లేమ్ లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. అమ్మో ఇంత ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం మాకు ఇష్టం లేదు అనుకుంటే గనక ఇవి మీరు అవెన్లో కూడా బేక్ చేసుకోవచ్చు. వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర fifteen to twenty minutes bake చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ డోనట్స్ మీద కోటింగ్ కోసం నేను సినమన్ షుగర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏం లేదండి, జస్ట్ ఒక మిక్సీ జార్లోని ఒక three to four tablespoon sugar add చేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కలిపి మిక్సీ పడితేనే అది సినమన్ షుగర్ అండి. సో ఇంకా సినమన్ షుగర్ కూడా ప్రిపేర్ చేశాను కదా, ఇప్పుడు వేయించిన డోనట్స్ అన్ని కూడా ఈ సినమన్ షుగర్లో కోట్ చేస్తానన్నమాట. యాక్చువల్గా వియాన్ లోపల క్రీమ్ ఫిల్లింగ్ అడిగాడు, అలా చేద్దాం అనుకున్నా. కాకపోతే ఇది ఫస్ట్ టైం ట్రై చేయడం కదా, ఇన్ కేస్ ఇప్పుడు బాగా వస్తే నెక్స్ట్ టైం క్రీమ్ ఫిల్లింగ్ పెట్టి చేద్దామని అనుకున్నాను. ఇంక ఇక్కడ డోనట్ని బోత్ the sides కూడా సినమన్ షుగర్తో ఇలా కోట్ చేస్తున్నాను. అంతే అండి, డోనట్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా ఈజీ అండి, సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే బ్యాటర్ ప్రిపేర్ చేసేటప్పుడు వేడి పాలు వేసేసుకున్నాను, దానివల్ల ఈస్ట్ యాక్టివేట్ అవ్వలేదు. ఈస్ట్ వేసి మీరు ఏదైనా రెసిపీస్ ప్రిపేర్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా పాలు గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. వేడి పాలు వేసినా చల్ల పాలు వేసినా ఈస్ట్ యాక్టివేట్ అవ్వదు.
ఇప్పుడు నేను చేసిన డోనట్స్ కలర్, షేప్, టెక్స్చర్ అంతా బాగానే ఉంది. కాకపోతే మధ్యలో ప్లఫీనెస్ అయితే లేదనమాట. ఆ ప్లఫీనెస్ ఎప్పుడు వస్తుంది? ఈస్ట్ బాగా యాక్టివేట్ అయ్యి do raise అయిందనుకోండి, అప్పుడు మధ్యలో ఎయిర్ గ్యాప్స్ వచ్చి మంచిగా ప్లఫీనెస్ వస్తుంది. So I hope you all got my point. ఇంట్లో ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు నేను చెప్పిన పాయింట్స్ కన్సిడర్ చేసి ఒకసారి ట్రై చేయండి. అలా డోనట్స్ ప్రిపేర్ చేసి బుజ్జి బంగారానికి అయితే ఇచ్చేసాను. అండ్ ఈ లోపు అమెజాన్ నుంచి పార్సెల్ వచ్చిందనమాట. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొక్కలన్నిటికీ కొంచెం ఎరువు వేస్తే అవి బాగా గ్రో అవుతాయి. ఇంకా నేను అమెజాన్ నుంచి కోకోపిట్ తెప్పించాను. ఇది ఫైవ్ కేజీస్ బ్రిక్ అండి. వన్స్ వాటర్లో వేసిన తర్వాత ఇది బాగా ఎక్స్పాండ్ అవుతుంది. ఈ ఫైవ్ కేజీస్ కోకోపిట్ కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. మంచిగా బ్రిక్ ని కొంచెం సేపు వాటర్లో పెడితే అది ఎక్స్పాండ్ అవుతుంది. అప్పుడు ఇంకా మొక్కలకి వేసుకోవచ్చు.
ఒకసారి తిప్పుకుంటుంది అంతే. ఎవరో చేశారంటే. నింపుకొని
అదే ఇప్పుడు
వెళ్ళిపోతుంది కిందకి లేదు కదా.
సో ఇంకా అలా మొక్కలన్నిటికీ కోకోపిట్ వేసేసాను. అండ్ ఇక్కడ మీరు తులసి మొక్క పక్కన రైట్ సైడ్ ఏదైతే చూస్తున్నారో అది మల్లి మొక్క అనమాట. మా అమ్మకి ఎవరో చెప్పారంట అది మొత్తం ఆకులన్నీ తీసేస్తే మంచిగా గ్రో అవుతుందని. ఇంకంతే, మా అమ్మ ఆకులన్నీ తీసేసింది. కాకపోతే ఈ వీడియో మీరు చూసేసరికి పది రోజులు అవుతుంది. అంటే ఇది ఒక టెన్ డేస్ బ్యాక్ వీడియోలేండి. ఇప్పుడు నాకు మీ సజెషన్ కావాలి. అది మంచిగా చిగురు పెట్టాలంటే ఏమైనా ఎరువు వెయ్యాలా? ఎవరికైనా తెలిస్తే ఏం చేయాలో అనేది నాకు కామెంట్స్ లో చెప్పండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అనుషాని కొంచెం మందారం మొక్కలు తీసుకొని రమ్మని చెప్పాను. సో వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న మందారం మొక్కలు అయితే తను తీసుకొచ్చింది. అండ్ డాబా మీద కరివేపాకు మొక్క పెట్టాను కదా, ఈ వర్షానికి అది కొంచెమైనా చిగురు వస్తుందేమో అనుకున్నాను. అది మొత్తానికి డ్రై అయిపోయి ఎండిపోయింది. ఇప్పుడు ఆ మొక్కలో ఎరువు వేసిన వేస్టే అనమాట. అందుకనే ఇంకా అనుష అయితే అది పీకేస్తుంది. ఇంక ఇప్పుడు ఆ కరివేపాకు మొక్క తీసేసి ఆ టబ్ లోని మందారం మొక్కలు వేద్దామని అనుకుంటున్నాము. అందుకని చెప్పేసి ఇప్పుడు కోకోపిట్ మిక్స్ చేస్తున్నాను.
ఇక్కడ పెట్టు పైన.
కా కా మమ్మీ ఆ వస్తున్నా.
మళ్ళీ ఎన్ని రకాలు?
రైట్ రైట్ కనపడలేదు మనకి.
ఒకటి పసుపు.
వేసి.
అయ్యో అది పాము కాదండి, మట్టిలో ఉంటాయి కదా వానపాములు, అవి చూసి వాడు అలా అంటున్నాడు. కరివేపాకు చెట్టు రిమూవ్ చేసిన తర్వాత ఆ మట్టినంతా ఒకసారి తీసి బయట పెట్టేసి అదే మట్టిలోని కొంచెం కోకోపిట్ బాగా మిక్స్ చేసిన తర్వాత మందారం మొక్కలు వేసాము. కరివేపాకు మొక్క ఇంతకీ ఎందుకు పెరగలేదంటే, ఇంతకు ముందు ఒక చిన్న కుండీలో కరివేపాకు మొక్క పెంచాము. ఆ కుండీ తీసేసి ఈ పెద్ద టబ్ లో మట్టితో పాటు వేసి ఉంటే బాగుండు, ఇది బాగా గ్రో అయ్యేది. కానీ మేము ఆ చిన్న కుండీని డైరెక్ట్ గా పెద్ద కుండీలో దింపేసి మట్టి వేసాము. ఆ చెట్టు గ్రో అవ్వాలన్నా కిందన ప్లాస్టిక్ కుండీ ఉండిపోయింది కదా చిన్నది, దానివల్ల అది గ్రో అవ్వక అలా పాడైపోయింది అనమాట. చేసేదేం లేక ఇంక మొత్తం తీసేసాము. చూడాలి ఈసారి నర్సరీకి వెళ్ళినప్పుడు కొన్ని మొక్కలతో పాటు కరివేపాకు మొక్క కూడా తీసుకొచ్చి వేద్దామని అనుకుంటున్నాము. థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఇలా ఏ రోజైనా సరే ఆవు పిడకని కాల్చి దాని మీద సాంబ్రాణి వేసి ఇల్లు మొత్తం ధూపం వేస్తే ఆ ఫ్రేగ్రెన్స్ వల్ల చాలా ప్రశాంతంగా పీస్ఫుల్ గా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా బుజ్జి బంగారం హోంవర్క్ రాస్తున్నాడు. వీడికి హ్యాండ్ మీద వైట్ ప్యాచెస్ లాగా వచ్చాయి. లాస్ట్ టైం అరుణాచలం వెళ్ళినప్పుడే చూసాం, కానీ మేము మర్చిపోయాం దాని గురించి కంప్లీట్ గా. కానీ ఈ రోజు వాడు వర్క్ రాస్తుంటే నాకు క్లియర్ గా కనిపించాయి. డాడీకి చెప్పాను, వెంటనే ఇంకా ఆయన మెడికల్ షాప్ కి వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చారు. నేనైతే మళ్ళీ ఎక్కడ లేట్ చేసి రాయడం మర్చిపోతానేమో అని ఇంకా ఆయనే రాస్తున్నారు అనమాట. ఇంక ఈ లోపు బుజ్జి బంగారం హోంవర్క్ చేస్తున్నాడు. పాపం వీడికి ఫోర్ ఫైవ్ సబ్జెక్ట్స్ హోంవర్క్ ఇచ్చేసరికి చిరాకు వచ్చేస్తుంది. అలవాటు లేని పని కదా, కొంచెం నెమ్మదిగా అలవాటు చేసుకుంటున్నాడు లేండి. వాడికి హోంవర్క్ రాయించి నేను ఆఫీస్ లాగిన్ అయిపోయాను. So yeah, this ends today's video. చూసారు కదా మా డే అయితే ఇలా జరిగింది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. Once again thank you all so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye and by the way happy weekend guys.